తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు. విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు, ద్వాదశ రాశిలో భాగంగా శ్రీ విశ్వవాసనామ సంవత్సరంలో Vrushabha Rasi వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది మనం క్లుప్తంగా తెలియచేసుకుందాం. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఇక 12 మాసాల పాటు ఉన్నటువంటి సమయాన్ని 3 టైమ్ జోన్స్ లాగా మనం డివైడ్ చేసుకుంటే కనుక ఏ టైమ్ జోన్లో ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం క్లుప్తంగా చేసుకొని తెలియచేసుకునే ప్రయత్నం, తద్వారా మీకు ఈజీగా అర్థమయ్యే ప్రయత్నం తెలియజేస్తాను. ప్రధానంగా మే 14th వరకు కూడా, అనగా మే 13th వరకు గురువు వృషభ రాశిలోనే స్థితి పొంది ఉంటాడు. ఈ కారణం చేత టైప్ 1 జోన్లో భాగంగా గురువు రాశిలోనే స్థితి పొంది ఉండడం అనుకూలమైనటువంటి పరిస్థితులు. కాస్త ఓవర్ వెయిట్ అవ్వడం కానీ, అనుకున్నటువంటి పనుల్లో కాస్త చికాకులు అనేటువంటివి రాశిలో ఉన్నటువంటి గురువు కలగచేసిన మే 14వ తారీఖు తర్వాత మిథున రాశికి ప్రవేశం చేస్తా సంపూర్ణంగా యోగకారకంగా ఉంటాడు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి శని లాభస్థానంలోకి మారబోతున్నాడు. తద్వారా చాలా మటుకు యోగదాయకంగా ఉంటుంది అనేటువంటి విషయం చాలా చోట్ల వింటూ ఉంటుంటారు. కానీ వాస్తవానికి ఈ లాభశని ప్రభావం మాత్రం కొన్ని రోజులే. మళ్ళీ గత 2.5 సంవత్సరాలుగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తమ కీర్తి ప్రతిష్టలకి ఉద్యోగ వ్యాపార నిర్వహణలో భాగంగా ఎటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారో అటువంటివే మళ్ళీ ఎక్కువ శాతము పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మార్చి 29వ తారీఖు రోజున మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఎప్పటి వరకు ఉంటాడు ఈ మీనరాశిలో అనంటే రుజు మార్గంలో జూలై 12వ తారీఖు వరకు మీనరాశిలో స్థితి పొంది ఉంటాడు. ఈ కారణం చేత ఇక్కడ ప్రధానంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి శని ప్రభావం సంపూర్ణంగా అనుకూలంగా ఉండడం, గురువు కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితిలో ఉండడం, యోగ పరిస్థితి మీకు చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. అనగా ధనపరంగా చక్కగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులు, తోటి వ్యాపారస్తులు, కింది స్థాయి వాళ్ళు అందరూ కూడా అనుకూలంగా ఉంటారు. తద్వారా మంచి ప్రతిష్టలు పొందేటువంటి అవకాశం గోచరం అవుతుంది. అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక టైప్ 2 జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 28 వరకు కూడా మిథున రాశిలోకే ప్రవేశం ఉంటాడు. మిథున రాశిలోనే గోచార గురుడు ఉంటాడు. తద్వారా ఏమవుతుంది? ధనస్థానంలో ఉన్నటువంటి గురువు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. సెప్టెంబర్ 28 నుంచి తృతీయ రాశిలోకి సంచారం చేస్తాడు. నవంబర్ 11వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం చేస్తాడు ఈ టైప్ 2 జోన్లో భాగంగా. కావున తృతీయ గురుస్థితి వృషభ రాశి వారికి సంపూర్ణంగా అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఎప్పటి నుంచి? సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 వరకు కూడా నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం, తద్వారా మంచి యోగ కాలకమైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా మీకున్నటువంటి సర్వ సమస్యలు కూడా ఎవరో ఒకరు ఆ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. తద్వారా యోగదాయకమైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ఇక శని భగవాను కనుక మనం చూసుకున్నట్లయితే జూలై 13వ తారీఖు రోజున మీనంలో వక్రీకరించి ఉంటాడు. తద్వారా ఏమవుతుంది? దశమ ఫలితాన్ని రాహుతో కలిసినటువంటి దశమ ఫలితాన్ని ఇస్తాడు. జూలై 13వ తారీఖు నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు ఈ పరిస్థితి ఉంటుంది. తద్వారా ఏం జరగబోతుంది? అక్టోబర్ 9 వరకు, జూలై 13 నుంచి అక్టోబర్ 9 వరకు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రధానంగా అనాసక్తి అంటే ఏంటి? ఇక మనం వద్దులే, పక్కకు పెడదాం లేదా పక్కకు జరుగుదాం అనేటువంటి ఆలోచనలో ఉంటుంటారు. మందకొడిగా వ్యాపారం సాగుతుంది ఈ సమయంలో. కింది స్థాయి వాళ్ళు సహకరించలేకపోవడం, ఇబ్బందికర పరిస్థితులు, మీకు అవమానం కలిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరైనా నూతన వ్యక్తులు పరిచయమైనా ఈ జూలై 13 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలం మాత్రం అనుకూలముగా లేదు. ఈ కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదుర్కొంటారు. ఇక అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు ఏమవుతుంది? ప్రధానంగా కుంభరాశిలోనే స్థితి పొంది ఉండి వక్రీకరించి ఉంటాడు. ఇది చాలా కీలకమైనటువంటి సమయం టైప్ 2 జోన్లో భాగంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి. కారణం ఏంటంటే దశమ స్థానంలో స్థితి పొంది ఉండి వక్రీకరించి నవమ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తాడు శని భగవానుల వారు. కావున అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి న్యాయవాద సంబంధమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఆస్తి పంపకాల యొక్క విషయంలో కొంత వెసులుబాటు అనేటువంటిది కలుగుతుంది. ఆస్తి పంపకాలు జరగాల్సినవి జరుగుతాయి. తద్వారా కొంతవరకు యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. కానీ ప్రధానంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇది టైప్ 2 జోన్లో భాగంగా అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇక టైప్ 3 జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే నవంబర్ 12 నుంచి డిసెంబర్ 26వ తారీఖు వరకు కర్కాటకంలోనే వక్రీకరించినటువంటి గురు ప్రభావం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఇతర సహాయ సహకారాలతో పాటు ధనము కూడా చేకూరుతుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. డిసెంబర్ 27 నుంచి మార్చి 14 వరకు మిథున రాశిలోనే ఉండి వక్రీకరించున్నటువంటి గురుగ్రహ ప్రభావం. ఈ గురుగ్రహ ప్రభావం వలన ఏమవుతుంది? ఈ యొక్క మిథున రాశిలో గురువు స్థితి పొంది ఉండి వక్రీకరించినట్టు కారణం చేత రాశి ఫలితాలను కూడా ఇస్తాడు. అంటే ధనానికి ఎక్కువగా కష్టపడి చికాకులతో ధన సంపాదన ఉంటుంది. ధనానికి ఏమి లోటు ఉండదు, కానీ ధనం వచ్చే మార్గంలో మాత్రమే చికాకులు సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి. ఇది జాగ్రత్తగా గమనించండి. ఇక టైప్ 3 జోన్లో భాగంగా నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు మీనరాశిలో అనగా కుంభరాశిలో సంచారం చేస్తాడు వృషభ రాశి వారికి. ఇది కంటక శని ప్రభావము. కావున నవంబర్ 26 అంటే డిసెంబర్ 26 ప్లస్ అటువైపు ఉన్నటువంటి 15 రోజులు, కాబట్టి 45 రోజుల పాటు కంటక శని ప్రభావం. ఈ నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు ఉద్యోగంలో మార్పులు చేసుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కానీ కార్యరూపం కనుక దాల్చితే నష్టపోతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది టైప్ 3 జోన్లో భాగంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి చెప్పగలిగేటువంటి సూచనలు. కాబట్టి ఈ చెప్పినటువంటి సమయాల్లో ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి, ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి గురుబలం సంపూర్ణంగా ఉండడం చేత అన్ని విధాలుగా పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి వృషభ రాశిలో జన్మించినటువంటి రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అధికారుల యొక్క అండదండల ప్రభావం వలన ఏదైనా కోల్పోయిన చోట మళ్ళీ తిరిగి దక్కించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా ఏ పరిస్థితులైనా విజయాన్ని పొందే అవకాశం ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి రాజకీయ రంగ ప్రముఖులకు ఉంటుంది. కానీ ధనం మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి సినీ కళారంగ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రభుత్వ పరముగా అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ప్రాజెక్టులో సైన్ చేస్తారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు ముఖ్యంగా పెరుగుతాయని చెప్పవచ్చు. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి ప్రధానంగా సిమెంట్, ఇసుక, ఎడిబుల్ ఆయిల్ మరియు ఈ సంబంధించినటువంటి ఆటోమోటివ్ రంగంలో, అలాగే మైనింగ్ వ్యాపారస్తులు, ఇలాంటి ఇసుక బట్టీలు నిర్వహించేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కొంతకాలం అనగా శని ప్రధానంగా 13వ తారీఖు, జూలై 13వ తారీఖు నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు అనుకూలంగా లేని కారణం చేత కొంత ఆ చెప్పినటువంటి వ్యాపారస్తులకి మాత్రమే కాస్త నెమ్మదిగా సాగుతుంది వ్యాపారము, మందకొడిగా సాగుతుంది. కానీ మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం సంపూర్ణమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. కాబట్టి అనుకూలమైనటువంటి పరిస్థితులు యోగదాయకంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి గోచరమవుతుంది.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతుందో దయచేసి తెలియజేస్తారా?
ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి సంపూర్ణమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. మీ యొక్క మాటకి విలువ పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మీకు గౌరవ మర్యాదలకి ఎటువంటి లోటుపాటు కానివ్వరు. అంతకుముందు మిమ్మల్ని అవమానించిన వాళ్ళే ఇప్పుడు మిమ్మల్ని చాలా ప్రేమగా గౌరవంగా చూసుకుంటారు. అంతేకాకుండా బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలతో పాటు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. తత్కారణం చేత అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితిలో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఈ సంవత్సరం అంతా కూడాను గడుపుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి చక్కటి సత్సంతాన ప్రాప్తి అనేటువంటిది ఉంటుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉన్నటువంటి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకు ఏ వ్యాపారమైనా కానీ చక్కగా ముందుకు తీసుకుని వెళ్తారు. మీకు ఇచ్చినటువంటి బాధ్యతని సంపూర్ణంగా నిజాయితీతో ఈ సంవత్సరం పూర్తి చేసుకొని అందరి మన్ననలను పొందుతారు. ప్రధానంగా మిమ్మల్ని తృణీకరించిన వాళ్ళే గౌరవించి హక్కున చేర్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా గత సంవత్సరం పొరపచ్చాలతో దూరంగా ఉన్నటువంటి భాగస్వామ్య వ్యాపారస్తులు కానీ, లేదా దూరంగా ఉన్నటువంటి స్నేహితులు, బంధువులు కానీ, లేదా దంపతులు కానీ మళ్ళీ కలుసుకునే అవకాశం, హాయిగా ఆనందంగా కొనసాగే అవకాశం గోచరమవుతుంది. అన్ని విధాలుగా యోగకాలమని ఈ మహిళలకు చెప్పవచ్చు.
సో మరి వృషభ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం ఇంకా బాగా కలిసి వస్తుందంటారు గురుగారు?
ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యలు అనేటువంటివి తప్పవు. అంటే ఏ వ్యక్తికైనా సమస్యలు తప్పవు. ముఖ్యంగా శని అనుకూలంగా లేని కారణం చేత చాలామంది అనుకుంటారు లాభశని ప్రభావం అని. కానీ లాభశని ప్రభావం కేవలం ఈ సంవత్సరం జూలై 12వ తారీఖు వరకే. మిగతా సమయం అంతా కూడా శని అనుకూలంగా లేడు. కావున ప్రతి అవకాశం వచ్చినటువంటి ప్రతిరోజు కూడా, ప్రతిరోజైనా దత్తాష్టకము, కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. అలాగే మీకు అవకాశం కుదిరినప్పుడల్లా కూడా వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దీపారాధన చేయడం మరియు శనిగ్రహానికి తైలాభిషేకం చేసుకోవడం కనుక చేసినట్లయితే సమస్యలన్నీ కూడాను చాలా మటుకు శాంతిస్తాయని చెప్పవచ్చు. అంతేకాకుండా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అలాగే మీరు సమస్యలు అనేటువంటి ప్రతి మనిషికి వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు మీరు ఏ పండితులను చూపించినా మీ జాతకాన్ని అనుసరించి ఎటువంటి పరిహారాలు చేసుకోమని చెబుతారో అటువంటి పరిహారాలన్నీ కూడాను ఈ సంవత్సరం అంతా మన పీఠం ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. మీ యొక్క సంకల్ప సిద్ధి కోసమే సంకల్ప సిద్ధి హోమాలు, జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలకి సకల దోష నివారణ హోమాలు అనేటివి ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మాత్రం ఏప్రిల్ 18వ తారీఖు రోజున మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో ప్రారంభించబోతున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తర కార్యంలో 12 నెలల పాటు మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకొని దైవానుగ్రహాన్ని పొంది తరించవచ్చు. కావున కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మరి ఆరోగ్యపరంగా Vrushabha Rasi వారికి ఎలా ఉండబోతోంది ఒక్కసారి తెలియజేయండి.
ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏ ఏ సమయాల్లో అనారోగ్యం సమస్యలు, ఏ సమయాల్లో మంచిగా చూసుకోవాలి అనగా ఏంటి, ఆరోగ్యపరంగా కావచ్చు, వాహనం నడిపేటప్పుడు కావచ్చు, ఇతరత్ర వ్యవహారాల్లో ఏ యొక్క సమయంలో మనకు మంచి జరుగుతుందనే విషయాన్ని గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఈ సంవత్సరం జూన్ 5వ తారీఖు నుంచి జూలై 26వ తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము, అక్టోబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 14వ తారీఖు వరకు మధ్య ఉన్నటువంటి కాలంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా గృహ మార్పు, స్థల మార్పు అనేటువంటిది సూచించడం జరుగుతుంది.
ఉద్యోగాల్లో చేరాలన్నా, లేదంటే ఉద్యోగాలు మారాలన్నా, లేదంటే కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవాలనుకున్నా ఈ సంవత్సరంలో Vrushabha Rasi వారికి ఏ సమయం, ఏ నెలలో ఏ ఏ సమయం అనుకూలంగా ఉంటుందంటారు? ఒకసారి తెలియజేస్తారా?
ప్రధానంగా చాలామంది నిరుద్యోగస్తులు ఈ సంవత్సరం ఉద్యోగం సంపాదించుకోవాలని, చాలామంది ఉన్న సంస్థ నుంచి వేరే ఉద్యోగంలో మారాలని, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని, లేకపోతే ఉన్న వ్యాపారంలో విస్తరణ చేయాలని అనుకుంటుంటారు కదా. మరి ఏ సమయంలో చేసుకుంటే ఈ సంవత్సరం చాలా మంచిదనే విషయం గురించి అనుకుంటే ఈ సంవత్సరం జూలై 16 నుంచి ఆగస్టు 15 మధ్యకాలంలో, అక్టోబర్ 17 నుంచి నవంబర్ 15 మధ్యకాలంలో, అలాగే ఫిబ్రవరి 13 నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 13 నుంచి మార్చి 19వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగము, వ్యాపారము విస్తరణ, ఉద్యోగ మార్పులకి మంచిదని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సమస్యలు అనేటువంటి తొలగిపోయి చక్కటి దాంపత్య జీవితంలో ఉంటారు. రైతులకి కూడా సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. రెండు పంటలు కూడా లాభిస్తాయని చెప్పవచ్చు. విద్యార్థులు మంచి ఉత్తీర్ణతా శాతంతో ఉత్తీర్ణులు అవుతారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరం నెరవేరాలి. మీకు కాలం కలిసి రాకపోయినా దైవానుగ్రహం వలన కాలాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటే మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజల హోమాలు ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. ప్రథమంగా కాశీ క్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజున శ్రీకారం చుట్టబోతున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు. వృషభ రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.